Rammohan Naidu రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారే ఉండరు. స్పష్టమైన తన వాగ్దాటితో అనర్గళంగా ఉపన్యాసం ఇవ్వడం ఆయనలో ఉన్న ఓ ప్రత్యేకత. 2024 ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీగా గెలిచి హ్యాట్రిక్ విజయం సాధించిన Rammohan Naidu ప్రస్తుతం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఎప్పుడు రాజకీయాలతో బిజీ బిజీగా ఉండే ఈ కేంద్ర మంత్రి తనలోని ఓ కొత్త టాలెంట్ ను బయటపెట్టారు. తనలో ఉన్న డాన్సర్ను బయటకు తీశారు. తన బాబాయ్ కింజరాపు ప్రభాకర్ రావు కుమారుడు వివాహ వేడుకకు సంబంధించి జరిగిన సంగీత్ ఫంక్షన్ లో స్టెప్పులేసి ఇరగదీశారు Rammohan Naidu. నాని నటించిన గ్యాంగ్ లీడర్ మూవీలోని ఓ పాటకు మంత్రి అచ్చెన్నాయుడు కుమారులతో కలిసి స్టేజ్ పై డాన్స్ చేశారు. ఈ నెల 31న బాబాయ్ ప్రభాకర్ రావు కొడుకు వివాహం జరగనుంది. అందులో భాగంగా ముందస్తు పెళ్లి వేడుకలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఉన్న కేంద్ర మంత్రి Rammohan Naidu కొంత వీలు కల్పించుకుని తన సోదరుడి పెళ్లి వేడుకల్లో బిజీ అయ్యారు. సోమవారం విజయనగరం జిల్లాలోని సన్రే రిసార్ట్ లో జరిగిన ప్రభాకర్ రావు కుమారుడి సంగీత్ ఫంక్షన్ లో పాల్గొని డాన్సులతో సందడి చేశారు. ఫంక్షన్ లో సాంప్రదాయ కుర్తా పైజామా వేసుకుని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. స్టేజ్ పై Rammohan Naidu వేసిన స్టెప్పులు చూసి ఇతనిలో ఈ టాలెంట్ కూడా ఉందా అంటూ చూసిన వారంతా కూడా ఫిదా అయిపోయారు. బాబాయ్ అచ్చెన్నాయుడు సైతం Rammohan Naidu dance చూసి లోలోన మురిసిపోయారు. స్టేజ్ పై Rammohan Naidu dance వేస్తున్నంతసేపు ఈలలు క్లాప్లు కొడుతూ అంతా తెగ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు కేంద్ర మంత్రి వేసిన డాన్స్ వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతూ ఉన్నాయి.